బూతులతో ఇష్టానుసారంగా అవమానకరంగా మాట్లాడటంపై మీరేమంటారమ్మా?
ఒక అమ్మకి అబ్బకి పుట్టిన నా కొడుకైతే పరిపాలించడానికి రావాలరా అంబటి రాంబాబుగా. అంబటి రాంబాబుకి వైసీపీ బ్యాచ్ కి ఈ మధ్య నిన్న వాగుతుంది పుణ్యశీల అనే ఆవిడ. ఒసే నువ్వు అమ్మకి అబ్బకి పుట్టిన దానివైతే అలా మాట తెలుసా నీకు? నిన్ను గాని నీ బాబును గాని నీ మొగుణ్ణి గాని అంటే అప్పుడు అసలు నీ కొడుకునంటే తెలిసిద్దే ఆ మాటకు అర్థమేంటో. అసలు మా మనిషి పుట్టక పుట్టిన వాళ్ళు అయితే అలా మాట్లాడరు.
అంబటి రాంబాబు అసలు దాని పశ్చాత్తాపం ఏం పడట్లేదు ఏంటమ్మా? అసలు సారీ క్షమాపణ లేదు.
ఎందుకు పడతాడు? ఆడి పుట్టకే అది. మరి పశ్చాత్తాపం అనేది ఉంటే అసలు ఈ మాటకి మూసుకొని కూర్చుంటారు. పరిపాలించడం చేత కాలేదే అన్న బాధతో ఉండేవాళ్ళు. ఆ ఫీలింగ్ ఎక్కడా లేదు వాళ్ళకి కానీ వాళ్ళ నాయకుడికి కానీ. అసలు ఒక
జగన్మోహన్ రెడ్డి కూడా ఖండించలేదంటే అసలు ఎందుకు అలా అంటున్నామంటే మళ్ళీ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, జంగిల్ రాజ్యాంగం నడుస్తుంది అని మాట్లాడుతున్నాడు.
అదే కదా జంగిల్ రాజ్యాంగం నడిచింది వాడి పాలనలో. ఏంటి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిని ఒక నాయకుడిని పట్టుకొని ఆ విధంగా మాట్లాడంటే నాయకుడి లక్షణాలు ఒక్కటి వల్ల ఒక్కళ్ళకి కూడా మగాళ్ళకి ఆడమంతకు కూడా లేవు అసలు.
ఎందుకు అసలు అంబటి రాంబాబు అసలు నేను అమాయకుడిని, శుద్ధ పూసి నేను ఏమనలేదు అన్నట్టు మాట్లాడుతున్నాడు.
అవును, ఆడు చాలా అమాయకుడు కనబడుతుంది కదా ప్రజలకి, ఆ మాటల్లోనే తెలుస్తుంది ఆడు ఎంత అమాయకుడో ఏం చేస్తారో. వాడి మనుషులే వాడికి ఇప్పుడు నిప్పెట్టారు, ఇప్పుడే చూసి వస్తున్నా.
అమ్మ, సీఎం చంద్రబాబు గారిని అంబటి రాంబాబు బూతులతో ఇష్టానుసారంగా అనుచిత వ్యాఖ్యలు చేయటంపై మీరేమంటారమ్మా?
అంబటి కూడా కాదు, ఈ రాంబాబు, ఆంబోతు రాంబాబు మహిళల దగ్గరకు వచ్చి ఈ వాగుడు వాగమనండి. మహిళలే సమాధానం చెప్తారు. ఒక నాయకుడిగా సమాధానం ఎవరో చెప్పాల్సిన మహిళలే సమాధానం చెప్తారు. వీడికి చేతవాత గారి మాటలు, అసత్య ప్రచారాలు నిజంగా ఈ ఆంబోతుకి ఈ జగన్మోహన్ రెడ్డి సభ్యత సంస్కారం వాళ్ళ పార్టీలో మరి ఏ సిద్ధాంతం నేర్పారో ఎవరికైతే తెలియదు. కానీ నిజంగా ఈ వైసీపీ నాయకులు ఒక గోండాల్లాగా ఇంకా తయారులు వాళ్ళు చేస్తున్న ప్రచారాలకి నిజంగా వాళ్ళకి చెప్పు దెబ్బతో సమాధానం చెప్పడానికి మహిళలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. గాడిద దెబ్బలు కొడటానికి మహిళలందరూ సిద్ధంగా ఉన్నారు. అరే ఆంబోతు, నీకు దమ్ముంటే నువ్వు నిజంగా మీ అమ్మకి మీ అయ్యకి పుడితే నువ్వు రా, ఏ సెంటర్కి వస్తావో రా, మహిళలందరం కూడా మేము వస్తాము, నీది మాది తేల్చుకుందాం. మా నాన్నబాబు నాయకుడిని, దేవుళ్ళు లాంటి మనిషిని ఈ రోజు అవాట్లు చెవాట్లు పేలుతున్నావు. నీ అవాట్లు చెవాట్లు నీకు సమాధానం చెప్పాలంటే ఎవరో దిగవసరం, మహిళల చెప్పు దెబ్బతో కొడటానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే ఇప్పుడు 4 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన ఏ రోజు మహిళలు చిన్న మాటలు అతనిపై ఇలాంటి మాటలు మాట్లాడతారు కరెక్టేనంటారు అసలు?
కరెక్ట్ కాదండి. ఇప్పుడు నిజంగా రాష్ట్రానికి సీఎం లాంటి ఒక వ్యక్తిని పట్టుకొని, ఒక సభ్యత సంస్కారం అయిన అధినేత నాయకుడిని పట్టుకొని ఈ రకంగా మాట్లాడతాం ఈ ఆంబోతుగాడికి నిజంగా ఈడుకో నిజంగా నికాసగా పుడితే ఈ ఆంబోతుగాడు ఇలా మాట్లాడు, వాళ్ళ అమ్మాయి ఇలా మాట్లాడేవాడు కాదు. వీడికి సభ్యత సంస్కారం లేదు, లేకుండా ఉండబట్టే ఇలా మాట్లాడుతున్నారు. అరే ఆంబోతు, నీకు దమ్ముంటే రారా, దమ్ముంటే రా వస్తాం.
రెడ్డి కూడా ఖండించాల్సింది పోయి జంగిల్ రాజ్యాంగం జరుగుతుంది, అడవి రాజ్యాంగం అని, ఇది ఒకటి రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, అది ఇదని మాట్లాడుతున్నాడు. అది కరెక్టేనంటారు అసలు?
నిజంగా రెడ్ బుక్ తీస్తే వీళ్ళు ఎవరు కూడా ఉండరు.
సీఎం చంద్రబాబుపై అంబటి రాంబాబు బూతులతో అనుచిత వ్యాఖ్యలు చేయడంపై మీరేమంటారమ్మా అసలు?
అంబటి రాంబాబు, నువ్వు అసలు మనిషివేనా? నువ్వు ఎవరికి పుట్టావు? అమ్మకు పుట్టావా, పుట్టావరా? నువ్వు ఎందుకు పుట్టావు? పుట్టినాడు కాబట్టి నీ వంశ పుట్టావేమో, అందుకని హక్కు నీకు వస్తున్నది. సబాబుగా చంద్రబాబు నాయుడు వాళ్ళు ప్రభుత్వము ఒక ఆంధ్రప్రదేశానికి మంచి ప్రభుత్వం, అది మంచి కుటుంబం కాబట్టి ఆ కుటుంబాన్ని నువ్వు చిన్నపరుస్తున్నావు కాబట్టి నువ్వు చాలా భవిష్యత్తులో చాలా దెబ్బతింటావు. మహిళలు అందరూ నిన్ను చెప్పు తీసుకుని కొడతారు. కొట్టే రోజులు వచ్చినాయి. నేను ఎప్పుడన్నా నిన్ను కానీ మీ పార్టీని కానీ బూతులతో తిట్టారా? నిన్ను ఎప్పుడన్నా తిట్టారా? మీరు మిమ్మల్ని నన్ను గౌరవిస్తారు. మీకు ఆ సిగ్గు శరమ లేకుండా పోయింది. పార్టీని కూడా నాశనం చేస్తున్నారు. ఏ జగన్మోహన్ రెడ్డి, ఇలాగే నువ్వు మాట్లాడుతా ఉంటే ప్రజలందరూ నిన్ను చెప్పు తీసుకుని కొడతారు, అది మాత్రం ఖాయం.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఆయన అంబటి రాంబాబు అంత తిట్టాడు, తిట్టినా కానీ వెనకేసుకొస్తున్నాడు ఏంటి అసలు ఖండించుకోకుండా?
అసలు ఆయనే అలాంటి వాడైతే ఇలాంటి వాడు వెనక ఏం చేస్తాడు? రే ఇలాగా అనకూడదు, పెద్ద ఆయన గౌరవించి మాట్లాడాలని ఎప్పుడైనా చెప్పి చచ్చాడు? ఆయన చెప్తానికి అసలు మంచి పద్ధతి అయిన పార్టీ అది. ప్రజలందరూ ఎందుకు వేసావరా ఈ సీఎం ఒక్కసారి గెలిపించావరా అని ప్రజలందరూ ఏడుస్తున్నారా. ఎందుకు అలా బాధ పెట్టించుకుంటావు? చీ అని ఎందుకు అనిపించుకుంటావు? అందరి చేత ఎంత సీఎం కుక్కల బతుకు ఎందుకు బతుకుతున్నారా మీరు? ఒక్కసారి ప్రజలు అంత చూసి మాట్లాడండి రా బాబు.
కాదు ఎందుకని అంబటి రాంబాబు మళ్ళీ మాట్లాడుతున్నాడు? ఏంటి అరెస్ట్ చేస్తారా, చేసుకోండి, రెడ్ బుక్ రాజ్యాంగ నా కుక్కలు అన్నట్టు మాట్లాడుతున్నాడు.
ఆడికి సిగ్గు శర్మ లేదు. జగన్ ఏదో పెద్ద అవార్డు ఇస్తాడు నాకు అని మాట్లాడుతున్నాడు. అందరూ చూస్తున్నారు, నిన్ను చెప్పు తీసి కొడతారు, బాగానే బుద్ధి చెబుతారు.
కాగా వాళ్ళకి అసలు అలాంటిది ఏమి లేదు నాకు. ఇప్పుడు
మీద ఒక మాతృదేవత దాంట్లో కడుపులో పుట్టిన మనుషులైతే వాళ్ళు అలాగా మాట్లాడరు, మాట్లాడనే మాట్లాడరు. మాతృదేవత పుట్టిన వాళ్ళు అయితే ఎవరు అలా మాట్లాడేవాళ్ళు?
మా సీఎం చంద్రబాబుపై అంబటి రాంబాబు గారు బూతులతో అనుచిత వ్యాఖ్యలు చేయటంపై మీరేమంటారు?
అంబటి రాంబాబు అనే వ్యక్తి ఒక ఎదవ. అలాంటి వ్యక్తి గురించి మనం మాట్లాడుకోవడం కూడా చాలా నీచకంకరం. ఆడవాళ్ళకి విలువ లేనోడు కూడా ఒక ఇదేనండి. గత 4 ఏళ్ల నుంచి CM Chandrababu Naidu గారు గెలుచుకుంటూ వచ్చిన వైసీపీ నేతలను ఒక్కసారి కూడా ఒక పల్లెత్తి మాట మాట్లాడలా. అలాంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తిని, తల్లిని, అక్కని అందరినీ నీచకంగా మాట్లాడే వ్యక్తి అంబటి రాంబాబుని తీవ్రంగా ఖండించాలని, పోలీసులు కూడా ఏం చేయలేరని చెప్పి వ్యాఖ్యలు చేశాడు అంబటి రాంబాబు. అలాంటి వ్యక్తి మా ఆడవాళ్ళ మధ్యలోకి వచ్చి మాట్లాడమని చెప్పండి. నేను ఆడదాన్ని, ఆడు మగోడు.
ఏంటో చూసుకుంటాం.
అంటే ఇప్పుడు అమ్మ అసలు క్షమాపణ పశ్చాత్తాపం లేకుండా అన్నదానికి ఆ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయకుడు కూడా ఎందుకు ఇలా అన్నం తిట్టుకోకుండా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, జంగిల్ రాజ్యాంగం నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో, అది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారమ్మా మహిళగా?
వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి అయినోడు. అలాంటి వ్యక్తి తల్లికి విలువడు, పెళ్ళానికి విలువడు, అక్కకి విలువడు, జనాలకి విలువ. అమరావతి రాష్ట్ర మహిళల్ని నీచకంగా మాట్లాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అలాంటి వ్యక్తి గురించి మనం మాట్లాడిన కూడా వేస్ట్. ఇప్పుడు 11 సీట్లు వచ్చిన తర్వాత ప్రపంచంలోనే కనబడదు ఆ పార్టీ అనేది.
అంబటి రాంబాబు బూతులతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడటంపై మీరేమంటారు?
మనిషిగా అసలు ఆయన మనిషి పశువు అన్నది కూడా అర్థం కాని స్థితిలో ఆయన మాట్లాడుతున్నాడు. ఎందుకు అలా మాట్లాడుతున్నాడు? ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి చేసిన సీఎం ఎక్కువ, చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ. వీడెవరు మాట్లాడటానికి? వీడికి అర్హత ఉందా? రోజనంగా ఎప్పుడన్నా అసభ్యంగా మాట్లాడారా? మాట్లాడలేదు. మాట్లాడినప్పుడు వీడెవడు మాట్లాడటానికి? అసలు చంద్రబాబు నాయుడు గారిని తిట్టడానికి వీడికి ఏ అర్హత ఉంది, ఏ యోగ్యత ఉందని తిడుతున్నాడు?
అంటే మహిళ అంటే అసలు ఇష్టానుసారంగా ఇలా మాట్లాడటం కరెక్టేనంటారా?
ఎందుకు మాట్లాడాలి? ఎందుకు ఇష్టానుసారంగా ఏం మాట్లాడాలి? అది కరెక్ట్ కాదు. కాదని మీ మహిళగా నేను గద్దిస్తున్నాను. చాలా ఇది
బాబు ఏం చేస్తారో చేసుకోండి, అరెస్ట్ చేస్తారా చేసుకోండి, అది ఇదని మాట్లాడుతున్నాడు కదా.
ఏ పోలీసు వాళ్ళని కొనేసాడు ఏమన్నా? జగన్మోహన్ గారిని ఏమన్నా కొనేసి ఇచ్చేసి వాళ్ళ కింద శత్రువులుగా పెట్టేశాడా వాళ్ళని? పోలీసు వాళ్ళని ఏం చేస్తారో చేసుకోండి అని అంటే ఏంటది? దానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నట్టే కదా. అంటే కొంచెం అన్నా కూడా భయం హద్దు లేదా మీకు నోటికి? అలా మాట్లాడితే మీకు న్యాయమా?
అంటే వీళ్ళకి అసలు ప్రజల మీద కానీ ఇటు రాజ్యాంగం మీద కానీ అసలు ఏం లేదంటారా?
లేదు. అసలు మర్యాద గనక గౌరవం గనక ఉన్నట్టయితే గౌరవంగానే మాట్లాడేవాడు చంద్రబాబు నాయుడు, గౌరవాన్ని ఇచ్చేవాడు. అంత ఇదిగో ఇలువ లేకుండా మాట్లాడాడంటే ఆయన ఒక మనిషి, ఇలువ లేని మనిషి అనుకుంటున్నాను నేను.
మళ్ళీ ఆ నాయకుడు కూడా సపోర్ట్ చేయడంపై ఏమంటారు?
అది ఒక తలక మాసిన మాటలు అయ్యి అంతే. ఆయన జగన్మోహన్ రెడ్డి ఒక తలక మాసిన మనిషి అనుకుంటున్నాం మేము. అట్లా మాట్లాడొచ్చా? ఇప్పుడు అతన్నైనా అనొచ్చు, మనమైనా అనొచ్చు. ఇప్పుడు ఇతను అన్నాడని నువ్వు సంకలు కొట్టుకుంటున్నావు, రేపొద్దున తిరిగి నిన్ను అన్నాడా? ఎందుకు అలా గద్దించుకోకుండా ఉంటున్నావు? అది తప్పని నువ్వు గద్దించాలి కదా. అంటే అన్నారులే అని చెప్పి నువ్వు సంకలు ఎగరేసుకుంటా సీఎం నవ్వుకుంటా ఉంటే ఏంటది?
ఇలాంటి వాళ్ళు ఏం చేయాలంటారు? వల్గర్గా మాట్లాడారు.
వాళ్ళని చేయాలి, ఏదో ఒకటి చేయాల్సిందే మేమైతే.